Audio Jungle.
అంటే హిందీ ఫిల్మ్స్ యాడ్స్ ఎక్కువ చేస్తారు. అంటే సినిమా ఇంత అందంగా ఉందన్న కారణం ఇవ్వాలి, రేపొద్దున మీరు ఇంత గ్రాండ్గా ఉంది సినిమా అంటే కారణం అది సురేష్ గారు. అండ్ కీరా ఒక సీఎం గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలా ఉండాలి అని అనుకున్నప్పుడు చాలా ఫ్రెష్ ఫేస్ కావాలనిపించింది. అప్పుడు నాకు ఎందుకో నాకు ధోనీలో చూసినప్పుడు నాకు అప్పటి నుంచి అనుకున్నా నేను కరెక్ట్. అప్పుడు నేను వెంటనే తను అప్రోచ్ అయినప్పుడు ఎమ్మటే కథ వినేసి చాలా ఎక్సైట్ అయిపోయి ఈ సినిమా చేసింది. అండ్ ఎక్స్ట్రాడినరీ యాక్ట్రెస్ తను. She has got a very bright future. All the best Keera, thank you. ఈ ఫంక్షన్కి చీఫ్ గెస్ట్గా విచ్చేసిన అన్నయ్య నందమూరి తారక రామారావు గారికి స్పెషల్ thanks. And నాకు చాలా ఇష్టం నాకు ఇలాంటి ఈవెంట్, ఇంత పాజిటివ్, ఇంత హెల్దీ అట్మాస్ఫియర్ అది. అండ్ ఫ్యాన్స్ అందరికీ చెప్తున్నాను నేను, మీ అందరికంటే నేను పెద్ద ఫ్యాన్ హీరోస్కి. ఎవరు
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.